వెల్కమ్ తెలుగు భూమి న్యూస్ ఛానల్ ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామానికి చెందిన కీర్తిశేషులు పరకాల తిరుపతి గౌడ్ నాలుగవ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు జమ్మికుంట మండలం కేంద్రంలోని స్పందన అనాథ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి జమ్మికుంట మండల జిపిటిసి డాక్టర్ శ్రీరామ్ శ్యామ్ సిరిసేడు సర్పంచ్ రఫీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు వీరి చేతుల మీదుగా అనాథ పిల్లలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు తిరుపతి భార్య పరకాల రేణుక కుమారుడు సాయి కుమార్ సిరిసాయుడు మాజీ ఎంపీటీసీ బీనవేణ సదయ్య సిరిసేడు గ్రామ గౌడ సంఘం అధ్యక్షులు దేశిని మహేష్ జిల్లాల దేవేందర్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ఈరోజు స్పందన అనాథ ఆశ్రమంలో సిరిసేడి గ్రామానికి చెందిన పర్కాల తిరుపతి గత నాలుగు సంవత్సరాల క్రితం గుండెపోటుతో మరణించడం జరిగింది మరణించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు స్పందన అనాథ ఆశ్రమంలో అనాథ పిల్లలకైనా ఒక్కరోజు భోజనం ఇవ్వడం చాలా సంతోషకర విషయం ఈ కార్యక్రమానికి సిట్సేడ్ సర్పంచ్ రఫీఖాన్ గారు అదేవిధంగా మాజీ ఎంపీటీసీ సదయ గారు మరియు గౌరసంగం నాయకులు అదేవిధంగా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఎందుకంటే వారి యొక్క ఆదరణ అభిమానం చూస్తే చాలా గొప్పగా ఉంది కాబట్టి తిరుపతి గారి ఆత్మ ఎక్కడ ఉన్నా కానీ శాంతి శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు మరి డబ్బున్న వాళ్ళు బాగా మంది ఉన్నారు ఈ సమాజంలో అయినప్పటికీ కూడా మరి వాళ్ళున్న వాళ్ళ ఉన్నందులో ఈరోజు మరి స్పందన అనాథ ఆశ్రమానికి ఒక్కరోజు భోజనం కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు మరి స్పందన ఆస్తుల్లో దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై మంది పిల్లలకు కల్పించడం చాలా గొప్ప విషయం తెలియజేసుకుంటూ ముఖ్యంగా తిరుపతి గారి యొక్క ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుతుంది